Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే చూస్తున్న సంత అయితే చింతాడ సంత ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే ఈ సంత జరుగుతుంది ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ 4:35 నుంచి 10 వరకు అయితే ఈ సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే ఆవులు వస్తాయి, ఎద్దులు అయితే తక్కువ, 1-2 జతలు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా కోళ్ళు గొర్రెలు అయితే ఈ సంతకు వస్తాయి ఫ్రెండ్స్. మీ అందరైతే కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ అయితే రావట్లేదు, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి కానీ వ్యూస్ అన్ని లైక్స్ అయితే రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ వీడియో చూస్తున్నారు కాబట్టి చూసిన వాళ్ళని లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇచ్చోండి friends, pure HF first lactation, దూడైతే లేదు, డెలివరీ అయితే 3 మంత్స్ అయిందని చెప్తున్నారు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్ అయితే 25,000 చెప్తున్నారు, 25,000. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్, ఇది మొదటి ఈత. దీనికైతే దూడలేదు ఫ్రెండ్స్. ఇంకా మేపితే పాలు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది అయితే చూడండి ఫ్రెండ్స్, రాజ్ మ్యాసెట్స్ ఇచ్చారు ఆమదాలవలస డైరీ ఫార్మ్ నుంచి. 25,000 చెప్తున్నారు, 25,000. పూటకి 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక శరం అయితే కొంచెం పొదుగు ప్రాబ్లం వల్ల పోయిందని చెప్తున్నారు. 3 శరాలే పాలు ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చెప్పినంత కాదు కానీ మనం రేట్ అయితే బేరమాడుకోవాలి. ఇదైతే థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. చాలా పెద్ద ఫ్రెండ్స్, ప్యూర్ హెచ్ఎఫ్. చూసుకోవాలి ఫ్రెండ్స్. ఆవులకి కొనేటప్పుడు కంపల్సరీ పొదుగు మీద చేసుకుని 4 సిరాలు పాలు వస్తుందా లేదా అనే విషయం అయితే కంపల్సరీ చూసుకోవాలి, మర్చిపోవద్దు. ఈ ఆవైతే చూడండి, గిరి ఫస్ట్ లాక్టేషన్, ఈయన అయితే 5 మంత్స్ అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ రోజుకి 4 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 23,000 చెప్తున్నారు, 23,000. ఆడదోడతో ఉంది ఫ్రెండ్స్, జెర్సీ ఆడదూడ, గిరి జెర్సీ మిక్సింగ్తో ఆడదోడతో ఉంది. రేట్ అయితే 23,000 చెప్తున్నారు. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 18,000 చెప్తున్నారు. ఇది హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్. పాలైతే పూటకి 2.5 చొప్పున రోజుకి 5 లీటర్ల పాలైతే ఇస్తుందని చెప్పడం జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000. 4 మంత్స్ ప్రెగ్నెన్సీ, రోజుకి మరియు రోజుకి 4 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. సూడి ఉంది, పాలు వేస్తుంది ఫ్రెండ్స్. ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున పాలు 4 లీటర్ల పాలు ఇస్తుంది. 4 మంత్స్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఇస్తామని చెప్తున్నారు. వంజంగి నుంచి జగన్ తెచ్చారు ఈ ఆవుని. ఈ నాలుగో నెల ప్రెగ్నెన్సీ చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఆవు, ప్యూర్ జెర్సీ. లేకలో అయితే అదే ఈయన వెంటనే అయితే పూటకి 5 లీటర్ పాలు ఇచ్చేదని చెప్తున్నారు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు. ఆడదోడతో ఉంది ఫ్రెండ్స్. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. కొల్లు వలస నుంచి అయితే తీసుకురావడం జరిగింది ఈ ఆవు అయితే. ఇది కూడా జెర్సీ ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి ఆవులు కూడా వస్తాయి మన చింతాడ సంత ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. I request you. యావైతే చూడండి ఫ్రెండ్స్, 35,000 చెప్తున్నారు, 35,000. ఇంకా 1 మంత్లో డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే తెలియదు, చూసుకొని కొనుక్కోవాలి. మంచి బ్రీడ్ కాబట్టి పాలు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంక 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. ఆవు అయితే చాలా ఎత్తుగా ఉంది, ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, రెండవ ఈత ఆవు ఇది. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఇంతకు ముందు ఈతలో 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే 1 వీక్లో ఈనడానికి అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆవులు కొనేటప్పుడు కంపల్సరీ చూసుకోవాలి, దానికి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అనే విషయం అయితే మస్ట్ అండ్ షుడ్బిగా చూసుకోవాలి. చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్, లేకపోతే చాలా ఇబ్బంది ఫేస్ చేయవలసి వస్తుంది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది రెండవ ఈత అని చెప్పడం జరిగింది. ఉదయం 6 సాయంత్రం 6 ఇంతకు ముందు ఈతలో పాలు అయితే 12 లీటర్ల రోజుకి పాలు ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్ అయితే మనకు 45,000 చెప్తున్నారు సీతం నాయుడు.
ఈ చూడండి ఫ్రెండ్స్, 40,000 కొన్నారని చెప్తున్నారు. ఈయనైతే 2 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ సాహివాల్ జెర్సీ 45 కొన్నారని చెప్తున్నారు. ప్రజెంట్ ముర్రు పాలు 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ ఇది, మొదటి ఈత. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 45,000 చెప్తున్నారు రేటు. ఈయనైతే దగ్గర 8 మంత్స్ అవుతుందని చెప్తున్నారు, 8 నెలలు. ప్రజెంట్ పాలు అయితే 3 3 చొప్పున రోజుకు 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ ప్యూర్ హెచ్ఎఫ్ ఆవు, హెచ్ఎఫ్ దూడ, ఆవు దూడ కలిపి ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు, 75,000. ఇది రెండవ ఈత. ఇంతకుముందు ఈతలో 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ హెచ్ఎఫ్ ఇది, మూడవ ఈత ఆవు. రేట్ అయితే 95,000 చెప్తున్నారు, 95,000. పూటకు 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం 10 సాయంత్రం 10 చొప్పున రోజుకి 20 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలో. ఇంకా 15 డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, మంజీ నుంచి తెచ్చారు మనకి. రేట్ అయితే 75,000 చెప్తున్నారు. ఇది కూడా ఈ పూటకి 7 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫస్ట్ లాక్టేషన్కి. ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున రోజుకి 14 లీటర్ పాలు. జెర్సీది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 80,000 చెప్తున్నారు ఫస్ట్ లాక్టేషన్. ఇంక దగ్గర 25 రోజులు అయితే టైం ఉంది. వాకల వలస నుంచి మూల మల్లేష్ గారు తెచ్చారు ఈ ఆవుని.
చాలా పెద్ద friends, first lactation pure Jersey. First lactation కాబట్టి కొంచెం అల్లరి అల్లరి ఉంది. గిరి చూడండి ఫ్రెండ్స్, 60,000 చెప్తున్నారు. ఇది గిర్రు ఫస్ట్ లాక్టేషన్, రేట్ అయితే 60,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు అంచనా మీద కొనుక్కోవడమే. ప్యూర్ గిరి కాదు ఫ్రెండ్స్, జెర్సీ గిరి మిక్సింగ్. ఫ్రెండ్స్, ఇది ఈ వారం చింతాడ సంత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి friends. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురాని వస్తాను ఫ్రెండ్స్. కంపల్సరీ నా కామెంట్ రూపంలో ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేయండి friends. Thank you for watching. Chintada సంత, కోళ్ళ సంత కూడా మీకు చూపిస్తాను. చాలామంది చూపించమని అడుగుతున్నారు కాబట్టి కోళ్ళ సంత కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you for watching friends. Like అయితే చేయడం మాత్రం మర్చిపోకండి, రిక్వెస్ట్ మీ.